ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి ఇంతవరకు ఎవరు రావట్లేదు ఓ సో నా యాభై ఎనిమిది ఆ మధ్య ఉండాయి అండి ఎస్ఎస్సీ మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేసాను కూడా కాదు మీరు పనిచేయండి ఇది లాభం లేదు ఇది షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనెంట్ షాప్ పెట్టిచ్చి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు అవసరమైతే పెన్షన్ కెరీర్ గురించి ఉంటే వాళ్ళని గోలే అంటారు రెండు చూసి ఆయన కూడా పచ్చవారం వచ్చిందండి నడవలేడు పని చేయలేడు ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్అట్ చేస్తారు